అక్కడ పెద్దలు రేవంత్ రెడ్డి గారు మేము గేట్లు ధరిస్తే మీ పార్టీ ఖాళీ అవుతుందన్నారు అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు గేట్లు ధరిస్తే అక్కడ వచ్చిన గొర్రెలు బిఆర్ఎస్ పార్టీ గేట్లు ధరిస్తే వచ్చినాయి సింహాలు ఇది వాస్తవం మిత్రులారా తెలంగాణ ఇక్కడ ఉన్నది నిజమైన తెలంగాణ ఇక్కడ ఉన్నది అవునా కదా అక్కడ తెలంగాణను మోసం చేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు తెలంగాణ ఉద్యమాన్ని తాకట్టు పెట్టి ఆస్తులు అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళందరేమో అక్కడ గేట్లు దోసుకొని పోతున్నారు ఇక్కడ ఒక కొత్త తెలంగాణను నిర్మించడం కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు మిథులారా ఈరోజు మరి తెలంగాణ అమరవీరులు ఎంతోమంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం నుండి తెలంగాణ వచ్చేదాకా అశువులు బాసిన అమరవీరులందరికీ కూడా హృదయపూర్వకమైన నివాళులర్పిస్తూ మరి సామాజిక ఉద్యమ పితామహులు తథాగత గౌతమ బుద్ధుడి నుండి మరి ఛత్రపతి షాహు మహారాజ్ గారు కానీ సంతు నారాయణ గురుగారి విధంగా మరి పెరియార్ రామస్వామి గారు గారిని విధంగా మరి మాణ్యశ్రీ కాన్షిరామ్ గారు పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరెందరో మహనీయులను స్మరించుకుంటూ తెలంగాణ గడ్డ మీద కూడా నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడి ప్రాంతంలో ఒక గొప్ప ఉద్యమం తీసుకొచ్చి పోరాటం చేసి సామ్రాజ్యాలు సృష్టించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానీ పండగల సాయన్న ముదిరాజు కానీ చిట్టాల ఐలమ్మ గారు కానీ విధంగా బల్లి లలితక్క గారు కానీ విధంగా దొడ్డి కొమరన్న గారు కానీ అదేవిధంగా వడ్డే ఓబన్న గారు కానీ విధంగా షేక్ బందగి కానీ మరెందరో మహనీయులు వాళ్ళందరి వాళ్ళందరికీ గొప్ప నివాళులు అర్పిస్తూ ఈరోజు మనం ఇక్కడ తెలంగాణ భవన్లో చారిత్రాత్మకమైన సభ జరుపుకుంటున్నాం పెద్దలు ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి గారు అన్నారు ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా ఇంత కోలాహలం మా తెలంగాణ భవన్లో చూడలేదన్నారు ఇది కేవలం తెలంగాణకే కాదు దేశ రాజకీయాలను కూడా శాసించే సభ్య తెలంగాణ భవన్లో జరుగుతా ఉన్నది ఇక్కడికి పెద్దలు మరి తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు మడమ తిప్పని మాట తప్పని నాయకులు పెద్దలు కేసీఆర్ గారు వారు రావాల్సి ఉండే కానీ అలా మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు రావాల్సి ఉండే కానీ మరి వారు ఇవాళ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి టికెట్ల అభ్యర్థుల ఎంపిక ఖరారు చేసే కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు కాబట్టి మరి ఈరోజు మరి వారి ఆశీస్సులతోనే ఈ సభ జరుగుతూ ఉన్నది వారందరూ కూడా మరి చింతిస్తూ వారి సందేశం ఇక్కడికి పంపడం జరిగింది మిత్రులారా మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి ఈరోజు మనం ఈ సభ ఒక విపత్కరమైన పరిస్థితుల్లో జరుపుకుంటున్నాం దేశంలో ఒకవైపు అప్రకటిత ఎమర్జెన్సీ ఉన్నది రాజ్యాంగ సంస్థలైన న్యాయ వ్యవస్థ సిబిఐ కానీ అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ గాని మరెన్నో సంస్థలు మరి ఫోర్త్ ఎస్టేట్ అనే మీడియా కానీ ఇవన్నీ కూడా కేంద్రంలో అధికారంలో ఉండే బీజేపీ తన గుప్పిట్లో పెట్టుకొని మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి మేము భారత రాజ్యాంగాన్ని ఏ రాజ్యాంగాన్ని అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించారో ఏ రాజ్యాంగ ఫలాల వల్ల అయితే ఈ రోజు వేదిక మీద మనం అందరం కూర్చున్నాము ఏ రాజ్యాంగ ఫలాల వల్లనైతే మనం అందరం కూడా బట్టలు కట్టుకుని ఆత్మ గౌరవంతో బతుకుతున్నామో ఆ రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు వండి రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పి ఆ నాలుగు వందల సీట్లు తెచ్చుకోవడం కోసం ఎన్నో కుట్రలు మళ్ళీ అధికారంలోకి రావడం కోసం ఈ రోజు దేశంలో ఉండే ప్రతి ప్రతిపక్ష పార్టీ గొంతు నొక్కి వాళ్ళందరి మీద అక్రమంగా కేసులు పెట్టి ఆ వాళ్ళ బాధనంత కూడా ప్రపంచానికి తెలవకుండా మీడియాను కూడా గొంతు నొక్కి చేస్తున్న పరిస్థితిలో ఈరోజు మనం తెలంగాణ భవన్లో ఈ సభ పెట్టుకుంటున్నాం మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి అదే విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేము ఆరు గ్యారంటీలతోని ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఊరట కలిగిస్తామని అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ అలా మరి తెలంగాణ సచివాలయంలో కొలువు తీరింది మిథులారా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు రైతులకు పదిహేను వేల రూపాయల భరోసా ఇస్తామన్నారు అదే విధంగా మరి నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ఇంకెన్నో కపటపు వాగ్దానాలు చేసినారు విద్యార్థులకు విద్యార్థి భరోసా అన్నారు మరి వస్తున్నాయా మిథులారా ఇవన్నీ కూడా రావట్లేదు కరెంటే పోతా ఉన్నది నీళ్లు లేక రైతన్నలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు వాళ్ళ కన్నీళ్లు దుడిచే నాదుడు లేడు అడిగిన వాళ్ళందరి మీద కేసులు మన ఒక తమ్ముడు బిఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు క్రిషాంక్ మన్ జూబ్లీ హిల్స్ సొసైటీలో కుంభకోణం జరిగింది ఆ కుంభ ఆ సొసైటీలో కోశాధికారిగా ముఖ్యమంత్రి గారి సోదరుడు ఉన్నాడని ఒక్క ట్వీట్ చేసినందుకే దౌర్జన్యంగా ఆయన ఇంటికి పోయి ఆయన సెల్ ఫోన్ గుంజుకొని ఆయన మీద కేసు పెట్టి ఆయనను వేధిస్తున్నారంటే దౌర్జన్యం ఎంత ఘోరంగా ఉన్నదో మీరు ఒక్కసారి ఆలోచించండి ఈ కాంగ్రెస్ పాలనలో అలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో ఈరోజు మనం ఈ సభ చేసుకుంటున్నాం అయ్యా మీరు మీ ఆరు గ్యారంటీలు మాకొద్దు మీ ఆరు గ్యారంటీలు మాకొద్దు మా పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ ఇవ్వండి మా పిల్లల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి అని ఇలా తెలంగాణ సమాజం అడుగుతున్న పరిస్థితుల్లో ఈ సభ పెట్టుకున్నాం మనం భువనగిరిలో వైష్ణవి భువనగిరిలో వైష్ణవి ఒక ఇద్దరు అమ్మాయిలు అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ వేధింపులు భరించలేక ఒక్కటే రోజు మధ్యాహ్నం బడికి పోయి చదువుకొని డాక్టర్లు కావాల్సిన పిల్లలు డాక్టర్లు కావాల్సిన పిల్లలు ఈ ఆ రోజు మరి పెట్టుకొని చనిపోయినరు ఎందుకు ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళలేదు ఒక్కసారి ఆలోచించండి సూర్యాపేటలో ఇమాంపేటలో వైష్ణవ్ అనే ఒక మరొక అమ్మాయి పాఠశాలలోనే పెట్టుకున్నది మరొక అమ్మాయి పాఠశాలల్లో వేధింపులు భరించలేక హైదరాబాద్లో నగర్కి వచ్చి ఉరిపెట్టుకున్నది ఒకటే పాఠశాలలో ోధనలో ఇంకొక అమ్మాయి చనిపోయింది ఎవరు ఈ అమ్మాయిల తల్లిదండ్రుల గోస తీర్చేవాళ్ళు లేరు మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం అయ్యా దయచేసి కౌన్సిలర్లను పెట్టండి ఈ పేద వర్గాలకు మరి ఏమి ఆసరా లేదు ఇళ్లలో చదువుకునే పరిస్థితి లేదు కనీసం ఈ పేద వర్గాలు చదువుకుంటున్న హాస్టళ్ళు కానీ రెసిడెన్స్ స్కూల్స్ కానీ మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఎంతో దృష్టి ఆలోచించి వెయ్యి గురుకుల పాఠశాలలు దేశంలో ఎక్కడ కూడా లేవు మిత్రులారా వెయ్యి గురుకుల పాఠశాల ఒక్కొక్క విద్యార్థి మీద ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు చేసి వెయ్యి గురుకుల పాఠశాలలు పెడితే రోజు ఆ గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది నిన్నగాక మొన్న జగిత్యాలలో జగిత్యాలలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉండే అమ్మాయిలు అబ్బాయిలు డ్రగ్స్ గంజాయి మత్తులో ఉండి పద్నాలుగు సంవత్సరాలకే పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి వచ్చింది ఎప్పుడన్నా ఊహించినామా తెలంగాణలో చదువుకునే వయసులో పిల్లలు చదువుకొని అక్షరాలు నేర్చుకొని ఆటలాడుకొని పాటలు పాడుకొని అమెరికా దాకా వెళ్ళి ఆస్ట్రేలియా దాకా వెళ్ళి లండన్ దాకా వెళ్ళి తల్లిదండ్రులు ఎర్ర బస్సులో ఎక్కలేని తల్లిదండ్రులు పిల్లలు ఎయిర్ బస్సులో ఎక్కాలని ఈ పిల్లలు ఎయిర్ బస్సులో లెక్కాలని ఆనాటికర్త ప్రభుత్వం గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారి నాయకత్వంలో పెడితే ఈ రోజు ఆ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు గంజాయి కేంద్రాలుగా మారిపోయినాయి ఎక్కడి నుంచి వస్తుంది గంజాయి అదే గంజాయి తాగిన పిల్లలను కిడ్నాప్ చేసి కొంతమంది ముఠాలు అదే జగిత్యాల నుంచి హైదరాబాదు మహానగరానికి తరలించి ఆగర్భ శ్రీమంతులు చేసుకునే రేవ్ పార్టీలలోకి పిల్లలను తీసుకొస్తున్నారంట ఇందుకోసమేనా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం అధికారం ఇచ్చింది ఒక్కసారి ఆలోచించండి ఏమైందా రేవంత్ రెడ్డి గారు మీరు అధికారం వచ్చిన మొదటి రోజునే మీరేం చెప్పిండ్రో తెలంగాణను డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేస్తామన్నారు డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేస్తామన్నారు ఇవాళ అదే తెలంగాణలో అక్షరాలు నేర్వాల్సిన బిడ్డలు పుస్తకాలు పట్టుకొని చదువుకోవాల్సిన పిల్లలు వాళ్ళ భవిష్యత్తును మార్చుకోవాల్సిన బిడ్డలు ఇవాళ బ్రౌన్ షుగర్ గంజా ఈ డ్రగ్స్తో మరి ఈరోజు మత్తు మందులో కూరుకు మత్తులో కూరుకుని పోయి ఉన్నారు ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది మీ డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కేవలం మాటలకు మాత్రమే మీరు పరిమితమైండ్రు ఇది తెలంగాణ ఈ సన్ ఈ సందర్భంలో మనం తెలంగాణ భవన్లో ఈ సభ జరుపుకుంటా ఉన్నాం మిథులారా మీరు ఒక్కసారి ఆలోచించాలి మిథులారా బహుజనవాదం తెలంగాణ వాదం రెండు వేరు కాదు ఈరోజు సోదరులు సుమన్ గారు చాలా చక్కగా సోదాహరణంగా తన జీవితాన్ని ఉదరిస్తూ మరి మరి ఆనంద్ గారు మెతుకానంద్ గారు వారి జీవితాన్ని ఈ ఈరోజు చాలా చక్కగా చెప్పడం జరిగింది మిథులార తెలంగాణ ఎందుకు వచ్చింది తెలంగాణ ఉద్యమం తరతరాలుగా దశాబ్దాలుగా తెలంగాణ ప్రాంతం అణచివేత గురైంది తెలంగాణలో ఉండే సహజమైన అమాయకత్వాన్ని ఆసరగా తీసుకొని నాటి ఆంధ్ర ఆధిపత్య పాలకులు తెలంగాణకు రావాల్సిన నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలుగాని చేపట్టకుండా తెలంగాణ జీవన జీవనాన్ని మొత్తం శిథిలం చేసి తెలంగాణను వల్ల కాడుగా చేస్తే ఆనాడు వచ్చింది తిరుగుబాటు ఉద్యమం తెలంగాణ ఉద్యమం అందువల్లనే తెలంగాణ ఈరోజు మరి టిఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో మరొకసారి ఉద్యమం రూపుదిద్దుకొని ఈరోజు మనకు తెలంగాణ కల సాకారం అయింది బహుజన ఉద్యమం శతాబ్దాలుగా మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని మనుషులుగా కాదు జంతువుల కన్నా హీనంగా బతుకుతున్న పరిస్థితి నుండి మానవులందరూ ఒకటే మానవులందరూ ఒకటే ఆల్ మెన్ ఆర్ బార్న్ ఈక్వల్ ఆల్ మెన్ ఆర్ బార్న్ ఈక్వల్ అన్న ఒక నినాదాన్ని బలంగా నమ్మి ఒక మానవ విలువను బలంగా నమ్మి ఆనాటి నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఎంతో మంది మహనీయులు ఈ సామాజిక మార్పు కోసం సామాజిక న్యాయం కోసం అందరికీ స్వేచ్ఛ ఉండాలి అందరికీ సమానత్వం ఉండాలి అందరికీ సమన్యాయం ఉండాలి అందరూ సౌభ్రతృత్వంతో బతకాలనే ఒక రాజ్యాంగ విలువల కోసం జీవితాంతం పోరాడి వచ్చిందే బహుజన వాదం తెలంగాణ వాదంలో అణచివేతకు తిరుగుబాటు ఉంది బహుజన వాదంలో కూడా అణచివేతకు తిరుగుబాటు ఉంది అందుకొరకే నేను ముందు నేను చెప్పిన కృష్ణా నది తుంగభద్ర నది ఏ విధంగా కలుస్తాయో సంగమేశ్వరం దగ్గర అదే విధంగా ప్రాణహిత గోదావరి ఏ విధంగా కాళేశ్వరం దగ్గర కలుస్తాయో బహుజన వాదం తెలంగాణ విధం వాదం కూడా ఆ విధంగా కలవాలి అన్న ఉద్దేశంతోనే మరి ఈరోజు ఇక్కడ మనం కూర్చున్నాం మిత్రుల మన జెండాలు వేరు కావచ్చు కానీ ఎజెండా ఒక్కటే మితిలారా ఎజెండా ఒక్కటే ఎజెండా ఒక్కటే స్వేచ్ఛ సమన్యాయం సౌభ్రాతృత్వం అందరు అందరు కూడా సమానంగా మరి అభివృద్ధి చెందాలన్న ఒక గొప్ప తాత్విక నినాదంతోనే ఈరోజు మనమందరం కూడా ఇక్కడ కూర్చున్నాం మరి ఆనాడు మీ అందరి అభిలాష మేరకు మనం ఎంతో పోరాటం చేస్తున్నాం కానీ మనం చట్టసభల్లో కూర్చోవలేకపోతున్నామన్న ఒక భావనతోని బెంజీ మాయావతి గారి అనుమతితోని పెద్దలు కేసీఆర్ గారి అనుమతితోని మరి ఆ రోజు బల్కసుమన్ గారు మరి చాలా కృషి చేసింది దాని గురించి అనుమతితోని ఒక చారిత్రాత్మకమైన పొత్తు తెలంగాణలో మరి తీసుకురావడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల పొత్తు మరి విఫలమైన మరి నేను ఒక స్వేరోగా ఒక సోరోగా నేను కేసీఆర్ గారికి ఇచ్చిన మాటలు తప్పకుండా తప్పకుండా సార్ మాకు ఎంత ఇబ్బందులైనా కూడా బిజెపి ఎన్ని కుట్రలు చేసిన కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేసిన నేను మాత్రం మీరు ఏ విధంగా అయితే తెలంగాణ కోసం పోరాడినరో ఆ విధంగా నేను కూడా మీతో పాటు వచ్చి నేను కూడా మళ్ళొక కొత్త తెలంగాణకు పునాది వేసే యజ్ఞంలో నేను కూడా భాగస్వామిని అయితే వారు చాలా సంతోషంగా మరి నన్ను ఆహ్వానించడం జరిగింది మిత్రుల మిథులారా ఈరోజు మన ముందు మన ముందు చాలా గొప్ప ఛాలెంజ్ ఉన్నది దయచేసి గుర్తుపెట్టుకోండి రాజ్యాంగం రద్దు కాబోతున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరెందరో మహనీయులు ఈ దేశం ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో శ్రమించి తయారు చేసిన రాజ్యాంగం ఈసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దు కాబోతున్నది రాజ్యాంగం రద్దయితే మనకు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వం మొత్తం కూడా మంట కలిసిపోయే ప్రమాదం ఉన్నది రిజర్వేషన్లు ఉండవు ఉద్యోగాలు రావు మళ్ళీ చీకటి రోజులు మూతికి ముద్ద నడుముకు చీపురు కట్టుకొని మళ్ళీ వంగి వంగి పశువుల కన్నా ఘోరంగా బతికే పరిస్థితులు వస్తాయి అందుకొరకే మన గ్రామీణ ప్రాంతాల్లో మరి కఠోరమైన సైనికులుగా మారి భారత రాష్ట్ర సమితి సైనికులుగా మారి ఎక్కడంటే అక్కడ ఎక్కడ వీలైతే అక్కడ పోయి మన రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది మన రాష్ట్రం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ప్రమాదంలో పడ్డది బడేబాయి నరేంద్ర మోడీ గారు చోటేబాయ్ రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు కూడా ఒకటే తానులో ముక్కలే ఒకటే తానులో ముక్కలే అందుకొరకే వీళ్ళిద్దరి నుండి కూడా తెలంగాణ తల్లిని మళ్ళీ కాపాడవలసిన చారిత్రాత్మక బాధ్యత మన మీద ఉన్నదని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సిపాయిలాగా మారి గ్రామీణ ప్రాంతాల్లో చెప్పాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా ఆనాడు కాంశీరామ్ గారు ఏమన్నారు మనం ఆయుధాలు పట్టాల్సిన అవసరం లేదు ఒక సామాజిక మార్పు కోసం ఆయుధాలు పట్టాల్సిన అవసరం లేదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగం ద్వారా మనకు ఓటు హక్కు అని ఆయుధం ఇచ్చిండి మిత్రులారా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఓటు హక్కుని ఆయుధం ఇచ్చి ఆ ఓటు హక్కు ద్వారానే మన జీవితాలు మార్చుకోమన్నారు రోజు మనందరి ముందు కూడా ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఉన్నది మలిదశ తెలంగాణ ఉద్యమంలో పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు ఎక్కడ కూడా హింసను ప్రేరేపించలేదు మీరు కావాలంటే చూడండి మొదటి దశ తెలంగాణ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది మూడు వందల అరవై తొమ్మిది మంది రకరకాల హింసాత్మక సంఘటనలు చనిపోతే ఇక్కడ కేసీఆర్ గారు ఏం చేసిండ్రు మనం ఎలక్షన్లనే ఎలక్షన్లనే పోరాట రూపంగా వాడుకొని ఓట్లనే ఆయుధాలుగా వాడుకొని తెలంగాణ తెచ్చుకుందాం అన్నాడు అందుకొరకే తెలంగాణ శాంతియుతంగా వచ్చింది మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి అంటే ఆనాడు కాన్షిరామ్ గారు బహుజన రాజ్యాన్ని ఓట్ల ద్వారా ఉత్తరప్రదేశ్లో తీసుకొచ్చే ప్రయత్నం చేసి స సఫలమైతే ఇక్కడ కేసీఆర్ గారు అదే రాజ్యాంగ ప్రక్రియనే ఆయుధంగా వాడి తెలంగాణ కలను సాకారం చేసిండ్రు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనకు ఆ ఓటు అనే ఆయుధాన్ని వాడే అవకాశం వస్తుంది ఈ దేశాన్ని బీజేపీ నుండి విముక్తి చేయడం కోసం ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ నుండి విముక్తి చేయడం కోసం మళ్ళీ ఓటును మనం చక్కగా వాడుకొని తప్పకుండా మన పాత మన పాత మన అంటే మనం ఏ అయితే అమాయకత్వంతో కోల్పోయినామో ఒక నాలుగు నెలల క్రితం ఆ గొప్ప ఆ గొప్ప రాజ్యాన్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది అనేది నేను మీ అందరికీ కూడా మళ్ళొకసారి చెప్తా ఉన్నా మిత్రులారా అందుకొరకే దయచేసి ఈ రోజు నుంచి మీరు ఎక్కడ పోయినా కూడా మన రాష్ట్రానికి మన దేశానికి ప్రమాదం ఉన్నది ఈ పేద వర్గాలకు మరి ముఖ్యంగా బహుజన వర్గాలకు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కాని మైనారిటీలు కానీ అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కానీ వీళ్ళందరి జీవితాలు ఘోరంగా మరి నాశనం కాబోతున్నాయి అనే విషయం చక్కగా ప్రజలందరికీ వివరించి వాళ్ళందరూ కూడా మళ్ళీ భారత రాష్ట్ర సమితికి పట్టం కట్టి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒక చక్కటి పాలన రావాలి ఒక దూర దృష్టితో ఒక గొప్ప పునాది పడే పాలన రావాలి మన బిడ్డల భవిష్యత్తులు మారాలి రైతన్నల భవిష్యత్తులు మారాలి రైతు కూలీల భవిష్యత్తులు మారాలి పారిశుద్ధ్య కార్మికుల భవిష్యత్తులు మారాలి ఆటో డ్రైవర్ల భవిష్యత్తు మారాలి అందరి భవిష్యత్తు కూడా మారాలన్న మరి గొప్ప కళతోని మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా అందుకొరకే దయచేసి నేను భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ ఇదే వేదికగా మరి నేను కేసీఆర్ గారు ఆశీర్వాదంతో చెప్తా ఉన్న మిథులారా దయచేసి మనం భయపడాల్సిన అవసరం లేదు భయపడాల్సిన అవసరం లేదు ఎవ్వరికి భయపడాల్సిన లేదు దిక్కు మొక్కు లేని జనం ఒక్కొక్కరు ఒక అగ్నికనం ఒంటరిగా లేమ మనం కోటి కోట్ల సేన మనం మిథులారా ఇక్కడ వేదిక మీదున్న చాలా మంది నాయకులు బాలక సుమన్ గారితో సహా వీళ్ళందరూ కూడా మరి ఇలాంటి ఎత్తు పల్లాలను ఎన్నింటినో చూసినారు మిత్రులారా ఇది చాలా చిన్నది మనం చూస్తున్న ఛాలెంజ్ అందుకొరకు భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా నేను మళ్ళొకసారి చెప్తున్నా మీరు ఎక్కడ ఉన్నా ఒక కొమ శివగా గర్జించి మళ్ళీ భారత రాష్ట్ర సమితిని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్న మిత్రులారా దయచేసి గుర్తు పెట్టుకోండి చరిత్రను మళ్ళీ పునర్లిఖించే చరిత్రాత్మకమైన అవకాశం ఈసారి పార్లమెంటు ఎన్నికలు మనకి ఇవ్వబోతున్నాయి అందుకొరకే దయచేసి మీరందరూ కూడా గ్రామ గ్రామాన సైనికులై ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో బూత్ కమిటీలు వేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి వంద ఓటర్ల దగ్గరికి పోయి మన మనం ఏం కోల్పోయినాం కాంగ్రెస్ ఏం మాయ మాటలు చెప్పింది బీజేపీ ఏ విధంగా కుట్రలు చేయబోతున్నది బీజేపీ ఏ విధంగా మతం మత్తులో యువతను ముంచి అసలైన సంపదనంతా కూడా కొంతమంది చేతిలోనే పెట్టుకోబోతున్నది ఈ మనం కష్టపడి సంపాదించుకున్న సంపద అంతా కూడా రేపు కేవలం ఒకరిద్దరు వ్యక్తుల చేతిలోకి పోబోతున్నది ఆ విషయాన్ని పూసగుచ్చినట్టుగా వివరించి మనం మళ్ళీ మన రాజ్యం తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా వాళ్ళందరికి కూడా మరి కార్యకర్త అంత ధైర్యం నింపి మన అభ్యర్థులందరినీ కూడా భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉన్నది మిథులారా మరి గెలిపిద్దామా అవుతా గెలిపిద్దామాసారి అందరు రెండు చేతులు ఎత్తి చెప్పండి మిథులారా గెలిపిద్ద తప్పకుండా గెలిపించాలి మిథులారా దయచేసి గుర్తుపెట్టుకోండి ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం ఈ స్ఫూర్తితోనే మనం ఈ తెలంగాణ భవన్ నుంచి పోవాలి మళ్ళొకసారి చెప్తున్నా మరి నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చిన మీ అందరి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తూ అదేవిధంగా నన్ను నమ్మి నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గానికి మరి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేసిన పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా మిత్రులారా నేను మళ్ళీ చెప్తున్నా నేను రాజకీయాల్లోకి వచ్చింది నా కోసం కాదు నేను పోలీసు ఉద్యోగంలో చేరింది నా కోసం కాదు నేను పోలీసు ఉద్యోగం నుండి గురుకుల పాఠశాలలోకి వచ్చింది నా కోసం కాదు నేను గు గురుకుల పాఠశాలలో ఉద్యోగాన్ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చింది నా కోసం కాదు మిత్రులారా నేను బైజం సమాజ్ పార్టీని నేను బైజం సమాజ్ పార్టీని వదిలేసి భారత రాష్ట్ర సమితిలో చేరింది కూడా నా కోసం కాదు ఒక హోదా కోసం కాదు ఒక బంగళ కోసం కాదు ఒక ఎర్రబుగ్గ కారు కోసం కాదు లక్షల జీతం కోసం కాదు ఒక హోదా కోసం కాదు ఒక అంతస్తు కోసం కాదు మిథులారా నాకన్నా ఈ నాకున్న ఈ అదృష్టాన్ని లేని లక్షలాది మంది కోట్లాది మంది బిడ్డలు నాకన్నా గొప్పగా ఉండాలి అన్న ఒక కళను నిజం చేయడానికి వచ్చిన మిథులారా ఆ కలను నిజం చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చిన ఇప్పటికి కూడా అదే ఎజెండానే డప్పులు కొట్టిన చేతులతోనే తెలంగాణ బిడ్డలు తెలంగాణ బిడ్డలు డాలర్లు సంపాదించాలి మిత్రులారా చెప్పులు గుట్టిన చేతులతోనే చరిత్ర తిరగరాయాలి కళ్ళు గీత కార్మికుల బిడ్డలు కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి మిత్రులారా అప్పుడే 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 నిజంగా మరి నిజమైన మన జీవితాలు మారుతాయి ఇంత చక్కటి వేదిక ఇంత చారిత్రాత్మక సన్నివేశానికి కారకులైన పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి మరి ఇక్కడ వేదికను ఉన్న పెద్దలందరికీ కూడా మరి ముఖ్యంగా మరి గ్రామ గ్రామం నుంచి వచ్చిన కార్యకర్తలు చక్కటి తిండి పెట్టిన మరి బల్క సుమన్ గారికి అదేవిధంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా శ్రీనివాసరెడ్డి సార్కి అందరికీ కూడా మరి తెలంగాణ భవన్ సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ధన్యాలు చెప్తూ మరి మీడియా మిత్రులకు ప్రత్యేకించి మరి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మిత్రులారా అందరికీ కండువాలు వేసే అవకాశం లేకపోయినా మీ కండువాలు మీరే వేసుకొని మీ కండువాలు మీరే వేసుకొని సుశిక్షితులైన సైనికుల్లాగా భారత రాష్ట్ర సమితి సైనికుల్లాగా గ్రామ గ్రామాన పోయి ప్రజాస్వామ్య బద్దంగా రాజ్యాంగ విప్లవం సృష్టించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి జై జై ఫులే జై జై కమరంబో జై కేసీఆర్ जय तेलंगाना जय भारत